హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకుని వచ్చానండి. సంవత్సరమునకు రెండు పంటలు పండే వ్యవసాయ భూమి అండి. ఎర్ర నేల, సాయిల్ అయితే సూపర్గా ఉంటుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇక్కడ మనం జల్లెడ పట్టినా కానీ రాయి దొరకదు, అంత బాగుంటుందండి సాయిలు. వ్యవసాయ భూమి అండి. తార్ రోడ్డు ఫేసింగు ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. మనకు రైతులు గేటు అవైలబుల్లో ఉన్నాయి, చుట్టూ ఫినిషింగ్ ఉంది. దాదాపు 9 మోటార్లు ఉన్నాయండి, 3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, ఒక గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మంచి ప్రాపర్టీ వచ్చిందండి. తార్ రోడ్ ఫేసింగు ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండేను. దయచేసి పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా. ఎందువల్లంటే నా వీడియోలో ప్రతి ఒక్క వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఓపికతో వీడియో చూసి నాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. ఎంక్వైరీ కాల్స్ అయితే దయచేసి చేయబాకండి. వివరములోకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 16 ఎకరాలండి. టోటల్గా 16 ఎకరాలు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 16,50,000 చెప్తున్నారు. ల్యాండ్ ఓనరు ఒక ఎకరా ధర వచ్చి 16,50,000 చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని, డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని, మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను. 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదారు పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యి ఉందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందువల్లంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు ఫస్ట్ మీరు చూస్తారు, మీకే వస్తుంది కనుక. అందువల్ల ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్ ఏనో సూపర్గా ఉంటుందండి. ప్రస్తుతానికైతే వాళ్ళు వరి పండిస్తున్నారు. ఇది రెండో కారు అండి, రెండో కాపు అండి వేసుండేది.
చాలా బాగా వచ్చింది పంట కూడా చేతికి. ఈ చుట్టుపక్కలంతా హార్టికల్స్ వ్యవసాయం చేస్తారండి. ఎక్కువ కూరగాయలు పండిస్తారు. ఎందువల్లంటే ఈ ల్యాండ్ మొత్తం ఇక్కడ సారవంతమైన భూమి, అన్ని రకాలకి అనుకూలమైన భూమి అండి. వ్యవసాయ భూమి ఇక్కడ ఉండేది. తార్ రోడ్డు ఫేసింగ్ అండి. చుట్టూ ఫినిషింగ్ ఉంది, గేట్ అవైలబుల్లో ఉంది, చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉందండి. ఈ పొలానికి వచ్చి 9 మోటార్లు ఉన్నాయి, అన్ని రన్నింగ్ అండి. అడిషనల్గా కెనాల్ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా ఉందండి. లొకేషన్ పరంగా NH 67 నుంచి 10 కిలోమీటర్లు వస్తుందండి డిస్టెన్స్. ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. సంగం మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 10 కిలోమీటర్లు వస్తుందండి. నెల్లూరు సిటీ నుంచి 45 km distance వస్తుందండి. పూర్తిగా అయితే వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.